సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, మార్గశిర మాసంలో విష్ణువుకి ఆరాధన ఎక్కువ చేస్తారు, అది అందరికీ తెలిసిందే. కానీ విష్ణువుతో పాటు విష్ణు వక్షస్థల వాసిని లక్ష్మీదేవి ఆవిడ ఉండాల్సిందే కంపల్సరీ. సో ఆవిడ ఆరాధన ఎలా చేయాలి? అలాగే ఆవిడ ఆరాధించాలంటే మీరు అంతకుముందు లక్ష్మీ కవచం ఒకటి చెప్పారు కదా సార్, అలాంటిది ఇంకేమన్నా ఆ, ఏదైనా స్తోత్రాలు కానీ లేకపోతే ఏమైనా ఉన్నాయా? ఆవిడ ఆరాధన మార్గశిర మాసంలో ఎలా చేసుకుంటే అష్టలక్ష్ముల అనుగ్రహం మనకి లభిస్తుంది అంటారు?
సంతోషం. ఇది ప్రస్తుతం మనం మార్గశీర్ష మాసం, మాసాన మార్గశీర్షం ఉత్తమం అని చెప్పేసి అని శాస్త్రం చెప్తుంది. అలాగే ఇది మనం ధనుర్మాసంగా కూడా తీసుకుంటాం.
అవును సార్.
ధనుర్ సంక్రమణం అంటే ఇక్కడ ఒకటి చంద్రుణ్ణి ప్రమాణంగా తీసుకుని మృగశీర్ష మృగశీర్ష నక్షత్రం పౌర్ణమికి కలిగి ఉంటే దాన్ని ఆ మాసానికి పేరు పెడతారు. అలాగే ప్రతి నెలలోనూ రవి సంచారం జరుగుతుంటుంది. ప్రస్తుతానికైనా మనకి వృశ్చికంలోంచి ధనుస్సులోకి పదహారో తారీఖు ప్రవేశిస్తారు. ఇప్పుడు ధనుర్మాసం, ధనుర్ సంక్రమణం అంటారు. అంటే ప్రతి నెల కూడా సంక్రమణలు మనం జరుపుకోవాలి.
అవును సార్.
ఎందుకు అంటే ఈ ప్రపంచానికి, యావత్ ప్రపంచానికి ధనాన్ని, ధైర్యాన్ని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించేది ఒకే ఒక్క భగవంతుడు సూర్యనారాయణమూర్తి.
సూర్య భగవానుడు. సూర్యనారాయణమూర్తి. అవునండి, కరెక్ట్.
ఇది సత్యం, కాదని ఎవరూ అనలేరు.
అవును, ఖచ్చితంగా.
నాస్తికులైనా ఆస్తికులైనా ఎవరైనా సరే సూర్య ప్రాణశక్తితో, అంటే మనలో మనలో ఉన్నటువంటి ప్రాణం ఏదైతే ఉందో దానిని నడిపిస్తున్నవాడే భగవంతుడు. దేవుడు ఉన్నాడు లేడు, ఎస్ నేను లేడు అంటాను. ఎప్పుడు లేడు అంటే నా లోపల నుంచి ఆయన వెళ్ళిపోయినప్పుడు ఆయన లేడు. ప్రాణంగా ఉన్నవాడే భగవంతుడు.
అద్భుతం.
నేను నమ్మను, నా నష్టం ఏమీ లేదు. నీ లోపల ఉన్నటువంటి ప్రాణానికి నువ్వు నమ్మితే ఉంది, లేకపోతే లేదు కదా. అది ఉండాలనుకున్నంతసేపు ఉంటుంది, వదిలేసి వెళ్ళిపోతే లేడు అనే మాట అనడానికి కూడా నాకు అవకాశం ఉంది.
మనం ఉండం. రైట్ అండి.
అందుకని భగవంతుడు ఇక్కడ లేడు, నా ఎదురుగుండా లేడు, ఇప్పుడు ఉన్నాడు, సర్వవ్యాపి అయి ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు, నా లోపల కూడా ఉన్నాడు. నా లోపల నేను చూడగలిగినప్పుడు నేను ఇలా చూసి చెప్పలేనుగా లోపల లేడు అని. నేను ఉన్నాడు అని అన్నానంటే ఆయన ఉన్నాడు, లేడు అంటే నేను జీవచ్ఛవంలా శవంలా ఉన్నాను. అందుకని అందరం అంగీకరించి తీరాల్సింది సూర్యుడు. మనకి భగవంతుడిగా, ప్రత్యక్ష భగవంతుడిగా దర్శనమిస్తున్నటువంటి సూర్యుడు. అదేంటి మీరేమో మార్గశిర మాసం విష్ణుమూర్తికి ప్రీతి, లక్ష్మీదేవి ప్రీతి.
నేను సూర్యుడి గురించి మాట్లాడుతున్నాను. ఈ మాసానికి, ధనుర్మాసానికి ఉన్నటువంటి విశిష్టతని గుర్తించి లోక కళ్యాణార్థం ఒక ఋషి పరితపించారు. మనకి ఈ మార్గశిర మాసంలో ఆయన మనకి దక్షిణాయన ఒక అద్భుతమైనటువంటి బ్రైట్ స్టార్, ఒక నక్షత్రం కనిపిస్తూ ఉంటుంది.
మార్గశిర మాసం.
దాని పేరే అగస్త్య నక్షత్రం.
అగస్త్య నక్షత్రం.
అది ఎంత శక్తివంతమైన నక్షత్రం అంటే భూమికి దగ్గరగా వస్తే భూమి మీద ఉన్నటువంటి జలం అంతా కూడా ఆవిరైపోతుంది. ఆయనకి ఒక కథ ఉంటుంది. మనకి ఒక దేవతలకి రాక్షసులకి, దేవతలు యజ్ఞం చేస్తుంటే రాక్షసులు యజ్ఞాన్ని పాడు చేస్తున్నారని దేవతల్ని వధిందామని చెప్పేసి అని వెళ్తుంటే వాళ్ళు వెళ్ళిపోయి సముద్రంలో దాక్కుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి అడుగుతారు, స్వామి ఇది పరిస్థితి, మమ్మల్ని యజ్ఞం చేసుకునేవ్వట్లేదు రాక్షసులు దానవులు అని చెప్పేసి అంటే మీరు అగస్త్యుడి దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి అని పంపిస్తారు. అప్పుడు ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి వేడుకుంటే ఆయన వచ్చి ఆ సముద్ర జనాల్ని మొత్తం తీసేసుకుంటారు లోపలికి. అప్పుడు రాక్షసులు బయటపడిపోతారు, వాళ్ళని వధించేస్తారు.
ఓ
అంటే ఇది ఒక కథగా మనకి చెప్పబడింది. అగస్త్య నక్షత్రం భూమికి దగ్గరగా వస్తే భూమి మీద ఉన్నటువంటి జలం అంతా కూడా ఆవిరైపోతుంది. ఒరిజినల్గా ఎండాకాలం మనం దాహాన్ని అనుభవిస్తాం, కానీ శీతాకాలం తెలియకుండానే మన శరీరంలో ఉన్న నీరు ఆవిరైపోతూ ఉంటుంది. ఎండాకాలం చెమట రూపంలో బయటకు వెళ్ళిపోతుంది, కానీ ఇక్కడ నీరు ఆవిరైపోతుంది, మనకు కనపడదు, చెమట కూడా పట్టదు, కానీ నీరు డ్రై అయిపోతూ ఉంటుంది.
డ్రై
విపరీతమైనటువంటి చల్లగా ఉండడం వల్ల శరీరంలో ఉన్నటువంటి నీరు జలం అంతా కూడా శీతలీకరణం చెందిపోయి మన చర్మం కూడా పొడిబారిపోతూ ఉంటుంది.
అవునండి, డ్రై అవుతుంది.
అందుకని ఒరిజినల్గా అసలు మనం ఎండాకాలం నీళ్ళు ఎక్కువ తాగుతాం, కానీ శీతాకాలమే నీళ్లు ఎక్కువగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నానంటే లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థించినటువంటి ఋషి ఆయన. అంటే మనకి ఇవ్వడం కోసం, ఆయనకి ఏం అవసరం లే. ఒకానొక సందర్భంలో భార్య అడుగుతుంది, ఆవిడ పేరు లోపాముద్ర. మీకు లలిత రహస్యనామంలో లోపాముద్ర ఆవిడ స్తుతించిందని ఉంటుంది లోపాముద్ర గురించి.
అగస్త్యుని
అంటే ఎలాంటి లోపము లేదు ఆవిడ గురించి పెట్టడానికి, పేరు పెట్టడానికి. అలాంటి ఒక స్త్రీని ఆయన తయారు చేసుకుని భార్యగా చేసుకున్నారని శాస్త్రం చెప్తూ ఉంటుంది. ఆవిడ అడుగుద్ది, మనం సంతానాన్ని కనాలనుకుంటున్నాను నీతో, భర్తని. అప్పటి వరకు వాళ్ళు ఆశ్రమ ధర్మంలో ఉన్నారు, కేవలం భార్య, ఆయన ఒక ఋషి, ఆయన తపస్సు చేసుకుంటున్నాడు, ఆయన శుశ్రూష చేసి పెడుతుంది. ఆవిడ ఇప్పుడు ఒక బిడ్డని ఇవ్వాలనుకుంది. అప్పుడు నేను బిడ్డను ఇవ్వాలనుకున్నప్పుడు నేను ఇలా ఋషిపత్నిలా కాకుండా విపరీతమైనటువంటి సంపన్నురాలుగా, అంటే విపరీతమైనటువంటి ధనం ఉండాలి, ప్రాకారాలు ఉండాలి, చెలికత్తెలు అన్నీ ఉండాలి, ఏ టు జెడ్, ఇవన్నిటితోటి ఒక నేను ఆరోగ్యకరమైనటువంటి బిడ్డకి జన్మని ఇవ్వాలనుకుంటున్నాను. ఆయన అంటే ఇది కథ రూపంలో తీసుకెళ్తారు. ఇక్కడ కొల్హాపూర్ మహాలక్ష్మి దగ్గర ఒక అద్భుతమైనటువంటి స్తోత్రం చేస్తారు.
ఇక తర్వాత ఆయనకి ధనం ఎలా వచ్చింది అనేది మనకి చాలా పెద్ద కథ ఉంటుంది. అది
సరే,
విపరీతమైనటువంటి సంపద ఆవిడ అడిగింది కాబట్టి ఆవిడకి వ్యామోహంతో కాదు, ఒక అంటే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో స్త్రీ పురుషులు సంగమిస్తే పుట్టబోయే బిడ్డ యోగ్యంగా ఉంటాడు, భావితరాలకి ఒక మంచి మార్గనిర్దేశకం చేస్తాడన్న ఉద్దేశంతో అడిగింది ఆవిడ.
బిడ్డని కనాలి కాదు.
ఒక బిడ్డకు జన్మనివ్వాలి కాబట్టి ఇలా కాకుండా అలా, అంటే బంగారం ధనము కాదు, సంపద. లక్ష్మి అంటే లక్ష్యము తప్ప డబ్బు కాదు. లక్ష్మి అనుగ్రహం అంటే మనం అనుకున్నది సాధించడానికి ఇప్పుడు ధనం అవసరం, ధనం మూలం ఏదో జగత్తు. లక్ష్మి అంటే లక్ష్యం ఉండాలి, ఇది చెయ్యాలి, ఇది చెప్పాలి, లేదా ఇది సాధించాలని లక్ష్యం ఉన్నప్పుడు దానికోసం నువ్వు చేసే ప్రయత్నంలో వచ్చే ప్రతిదీ కూడా ధనం అవుతుంది. నీ లక్ష్యాన్ని సాధించడానికి అది ఇంధనం అవుతుంది. మనకు మన లక్ష్యాన్ని సాధించడానికి కావాల్సిన ఇంధనం ధనం. అది ఇప్పుడు చాలా డబ్బు ఉంది కానీ చెక్ బుక్ మీద సంతకం పెట్టడం రాదు, డబ్బు బయటకు వస్తుందా?
రాదు కదా అండి.
అప్పుడు వేలుముద్ర వేస్తారు. అంటే జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞాన అముప సముపార్జన కోసం చేసే ప్రయత్నంలో ఈ స్తోత్రాలు చదవడం వల్ల నీ మెదడులో జరిగేటువంటి అద్భుతమైనటువంటి క్రియ అది నీ లక్ష్యాన్ని సాధించడానికి నీకు అవసరమైనటువంటి బ్రతుకు తెరువుకు కావలసినటువంటి ఇంధనాన్ని సమకూరుస్తుంది. ఏ కూడా పట్టుకెళ్ళేది కాదుగా. ఇక్కడ ఉన్నంత వరకు సుఖంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి, మోక్షాన్ని సాధించడం కోసం ఈ ధనాన్ని ఉపయోగించుకోగలుగుతాం తప్ప ఇది ఏది శాశ్వతం కాదు. ఆ శాశ్వతమైనటువంటి ఆ శక్తిని అగస్త్య మహాముని ఇవ్వడం జరిగింది. ఆ మీకు అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రం ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది.
అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రం.
అగస్త్యుడు చేసినటువంటి లక్ష్మీ ప్రార్థన. లక్ష్మీదేవి దగ్గరికి కొల్హాపూరు లక్ష్మీ దగ్గరికి వెళ్ళి ఆయన చేస్తారు, స్తుతిస్తారు. ఆమె అంటే ఆవిడలో ఉన్నటువంటి గుణాలని వర్ణిస్తారు. ఆ వర్ణనలోంచి ఉద్భవించేటువంటి శక్తి మనల్ని సంపన్నులను చేస్తుంది. ఇది ఎలాగో మనకి dhanurmasam ధనుస్సు రాశి మీద రవి సంచారం జరుగుతుంది. ధనుస్సు రాశిలో పూర్వాషాఢ నక్షత్రం శుక్ర నక్షత్రం, అంటే ఇది భాగ్యస్థానంగా చెప్పబడింది. మనం మనం చేసేటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు ఏవైనా సరే ఈ భాగ్యస్థానంలోనే, అంటే పూర్వపుణ్యంగా చేసుకుంటూ ఉంటాం. అందుకని పుణ్యం చేసుకోవడానికి మంచి మంచి దైవానికి సంబంధించిన కార్యక్రమాలు, క్రతువులు నిర్వర్తించడానికి, దానం చేయడానికి ఈ మాసం dhanurmasam ఎంతో యోగ్యమైనటువంటి మాసం. ఇక్కడ మనం చేసే ప్రతిదీ కూడా మన వెంట పూర్వపుణ్యంగా వస్తుంది. అందుకని దీనికి అగస్త్య మహాముని మనకి మార్గాన్ని చూపించడం జరిగింది. ఈ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. అగస్త్యుడు ఎంత గొప్పవాడు అంటే రాముల వారికి సీతమ్మ చెంత చేరడానికి సహాయం చేసినవాడు. రామాయణం జరగడానికి ఒక అద్భుతమైనటువంటి, అంటే రావణ వధ జరగడానికి మూలపురుషుడు అగస్త్యుడే.
అంటే అవి మనం కథల్లోకి వెళ్ళినప్పుడు అగస్త్యుడు చేసినటువంటి ఎన్నో లీలలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఈ అగస్త్యుడు ఎప్పటివాడు అంటే కృతయుగంలో శివపార్వతుల కళ్యాణం జరిగినప్పుడు ఉన్నవాడా, రామరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు రాముల వారికి ఆదిత్య హృదయాన్ని చెప్పినవాడా, లేదా ద్వాపరయుగంలో వెంకటేశ్వర స్వామి జన్మ తీసుకుంటున్నప్పుడు మనకి ఇప్పుడు తిరుపతిలో అగస్త్యాశ్రమం ఉంటుంది, అగస్త్యుడి యొక్క ఆశ్రమం ఉంటుంది.
ఉమ్. ఉమ్. అదే అవునండి, అవును. ఆశ్రమం. ఉమ్.
ఆ వివాహం జరిగిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఆయన ఆశ్రమంలో ఆరు నెలలు ఉన్నారు అని శాస్త్రం చెప్తుంది.
ఆశ్రమానికి వెళ్ళి. ఉమ్. ఉమ్.
అంటే ఎప్పటి నుంచి ఉన్నాడు అగస్త్యుడు?
ఉమ్.
సప్త చిరంజీవులలో ఒకడు.
ఓ.
ఆయన ఇంకా జీవించే ఉన్నారు. అంటే మనకి వెలుగుతున్నటువంటి ఒక తార, ధృవ తారగా కనిపిస్తున్నారు కదా.
ఉమ్. ఆ, ఉమ్. కనిపిస్తున్నారు. ఉమ్.
అంటే మనము ఈ మాసంలో దక్షిణం వైపున విపరీతమైనటువంటి కాంతితో కనిపిస్తున్నటువంటి నక్షత్రాన్ని సాయంత్రం సమయాల్లో మనం ఒకసారి ఆకాశం వైపు దక్షిణం వైపు చూసి ప్రార్థించగలిగితే అగస్త్యేశ్వర నమో నమః అని అగస్త్యుల వారి అనుగ్రహం అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆయన చాలా జ్ఞాని.
ఉమ్.
ఎంత జ్ఞాని అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి ఈ కరెంటుకి మూలపురుషుడు ఆయనే. కరెంటును సృష్టించింది ఆయనే.
అవునా?
కుండలో కరెంటుని సృష్టించాడు ఆయన.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
అగస్త్య సంహిత ద్వారానే ఇప్పుడున్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ తయారు చేస్తూ ఉంటారు సైంటిస్టులు. ఆ అగస్త్య సంహితని మనకు అందించిన ఋషుల రుణం తీర్చుకోవాలి, వాళ్ళని తలుచుకోవాలి. ఈ మాసంలో మనకు కావాల్సినటువంటి జ్ఞానం, సైంటిస్ట్ డబ్బు సంపాదించాలన్నా నువ్వు చాలా తెలివిగా ఆలోచించాలి ఈ రోజుల్లో.
ఖచ్చితంగా అది నిజం. ఉమ్. ఉమ్. అంతే కదా అండి. అవును.
ఆ తెలివితేటలు ప్రసాదించేవాడు అగస్త్యుడు. అందుకని నేను అంటే తర్పణాలు వదిలిపెడుతుంటాం ఋషులకి, ఋషి తర్పణాలు ఉంటాయి.
ఉమ్.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహు హంస శివసోహం అసక్ఫ్రేం అసక్షమలవర్యం సహక్షమలవర్యం స్వరూప నిరూపణ హేతవే స్వగురవే శ్రీ లోపాముద్రాంబా సహిత అగస్తీశ్వర పాదుకాం పూజయామి తర్పయామి తర్పయామి నమః. ఇది అంటే ఋషులకు మనం తర్పణాలు విడిచిపెట్టేటప్పుడు ఇప్పుడు చేతిలో నీళ్లు వేసుకుంటాం. మేమైతే ఈ చిటికిన వేలు మేంచి నీళ్లు తర్పయామి తర్పయామి అగస్త్య తర్పణాలు విడిచిపెట్టాలి.
ఓకే.
లేదు అగస్త్యుని తలుసుకోవాలి. ఇంత మంత్రం చదవటం మీ వల్ల అవ్వదు.
ఆ, ఆ.
లోపాముద్ర ఆయన భార్య, ఎలాంటి లోపము లేని స్త్రీ, స్త్రీ జాతికే గర్వకారణం.
ఉమ్. మరి. ఉమ్. ఉమ్.
లోపాముద్రాంబా సహిత అగస్తీశ్వర నమో నమః.
ఉమ్.
ఈ మంత్రాన్ని ప్రతిరోజు మనం దక్షిణం వైపు తిరిగి ప్రార్థిస్తే ఆ లోపాముద్ర అగస్తీశ్వర వారి అనుగ్రహం లభిస్తుంది.
దక్షిణ వైపు. ఓ.
ఋషి అనుగ్రహాన్ని పొందామనుకో అద్భుతం అనమాట.
ఉమ్. ఉమ్.
అంటే దేవుడు శపించిన విమోచన ఉంటుంది, ఋషికి గురువుకి శపిస్తే విమోచన ఉండదు.
ఆ, అవునండి. అవును. ఉమ్.
వాళ్ళు జగద్గురువులు, మనకు అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించారు.
ఉమ్.
అగస్తీశ్వరుని తలుసుకోవడానికి, లక్ష్మీ అనుగ్రహాన్ని పొందడానికి ఈ మాసం రేపు ధనుర్ సంక్రమణం పదహారో తారీఖు వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఆ రోజు విశేషంగా సోమవారం
ఉమ్.
అవును. సో
మనం మీరు లక్ష్మీ పూజ, పాలు ఆవు పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని నివేదన చేసి, అంటే మీరు లలిత పారాయణం చేసినప్పుడు అందులో మధ్యలో వస్తుంది లలితాదేవికి ఒక ప్రసాదం, లోపాముద్రాదేవికి ఒక ప్రసాదం.
నివేదన. ఒక ప్రసాదం.
అక్కడ దంపత సమేతంగా ఉన్నటువంటి అగస్త్యుల వారిని లోపాముద్రని దర్శించండి. లేదు ఒక తమలపాకు మీద రెండు ఒక్కలు పెట్టండి, ఒకటి అగస్త్యుల వారు, ఒకటి లోపాముద్ర.
ఒకటి లోపముద్ర
మీకు లలితాంబ వారి ఫోటో ఎలాగో దొరుకుతుంది, మీకు దొరికితే లోపాముద్ర అగస్త్యుల ఫోటో నెట్లో దొరుకుతుంది, ప్రింట్అవుట్ తీసుకోండి.
ఉంటుంది. ఓహో.
సమయం ఉన్నా లేకపోయినా ఒక తమలపాకు మీద రెండు వక్కలు పెట్టండి, ఒకటి అగస్త్యుల వారు బొట్టు పెట్టండి, అమ్మవారికి బొట్టు పెట్టండి.
రెండు చెక్కలు.
వాళ్ళిద్దరు అక్కడ ఆసీనులే ఉన్నారు, ప్రసాదాన్ని నివేదన చేయండి. ఇప్పుడు మీకు పీడిఎఫ్ ఉంటే డౌన్లోడ్ చేసుకుని అది చదవండి, లేదా లలిత పారాయణం చేయండి. లక్ష్మీ కవచం మనం ఇచ్చాం, ఆ లక్ష్మీ కవచం ఆల్రెడీ ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని చదవండి, ప్రసాదం నివేదన చేయండి.
అవునండి, మీరు ఆల్రెడీ ఇచ్చారు.
ఏకభుక్తం ఉండండి. సాయంత్రం అంటే ఏకభుక్తం అంటే మధ్యాహ్నం భోజనం చేయడం ఒక భోజనం కాదు, ఉదయం అంతా పలహారాలు తీసుకుంటే సాయంత్రం ఆవు పాలతో భోజనం చేయండి. అన్నాన్ని ఇంకేం వేసుకోకుండా ఓన్లీ ఆవు పాలు, కొంచెం బెల్లం వేసుకోవచ్చు కావాలనుకుంటే.
ఓన్లీ ఆవు పాలు,
అంటే పరమాన్నం ఏమో ఆవు పాలతో వండుతాం, ఇక్కడ అన్నాన్ని పాలని విడిగా, మరగబెట్టిన పాలు విడిగా, అన్నాన్ని విడిగా తీసుకుని ఆ పాలలో, అంటే ఒకవేళ దీక్ష చెయ్యాలి అనుకుంటే ఇదైనా ఒక నెల రోజుల పాటు చేసుకోవచ్చు ఈ దీక్ష.
అన్నాన్ని విడిగా ఉండి ఒక నెల రోజులు.
నెల రోజుల పాటు రోజు సాయంత్రం మాటలు పాలన్నమే, ఆవు పాలతో తయారు చేసిన అన్నం కొంచెం బెల్లం వేసుకుని ప్రతిరోజు ఉదయం అంతా పళ్ళు తీసుకోవచ్చు. సాయంత్రం ఆ నక్షత్రాన్ని చూసి, దక్షిణం వైపు నక్షత్రాన్ని చూసి నమస్కారం చేసుకుని అది నివేదన చేసి దాన్ని ప్రసాదంగా ఆవు పాలతో అన్నాన్ని భుజించడం ఒక నెల రోజులు దీక్షగా చేస్తే మీ జీవితంలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంది.
ఓ అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రం అది అది చదివినా పర్వాలేదు, లలిత అని చెప్పడానికి మీరు
ఎలాంటి సందేహం లేదు, నో డౌట్.
అదే కదా అండి, ఎలాంటి సందేహం లేకుండా చెప్పారు. ధన్యవాదాలు గురు.
సూర్య.